ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీ ఇల్లు మీకు ఒక స్వర్గధామంగా ఉండడానికి, మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి, మీ ధనద్వారాలు తెరుచుకోవడానికి, కష్టాన్ని తగ్గ ప్రతిఫలం లభించడానికి, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండడానికి ఈ ఉపాయం చాలా తేలికైంది, అద్భుతమైన ఉపాయం. మీరు మీ ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు ఈ విధంగా చేసి చూడండి. అనేక సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. నెగటివ్ ఎనర్జీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మా అదృష్టం బాగాలేదు, మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, దౌర్భాగ్యం మాకు వెంటాడుతుంది అంటుంటారు. మీ దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించి మీకు డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి, ధనద్వారాలు తెరుచుకోవడానికి ఈ తేలికైన ఉపాయాలు చేసి చూడండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు ఈ 4 ఉపాయాల్లో ఏదో ఒకదాన్ని తప్పకుండా చేసి చూడండి. అద్భుతమైన ఫలితం పొందుతారు. వాస్తు బాగాలేదండి, కలిసి రావడం లేదండి, ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటిని మోడిఫై చేయలేం. దాని పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను ఉపాయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని అపోహలు గురవుతూ ఉంటాం. మన సనాతన ధర్మంలో, మన జీవన విధానంలో మన పెద్దలు ప్రతిదానికి సమాధానం చెప్పారు. మనం వెతకటం చేత కావాలి. ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. సమాధానం లేనిదంటూ ఏదీ లేదు. కాకపోతే మనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. నమ్మకం, విశ్వాసం ఉండి కనుక మీరు ప్రయత్నం చేశారా, మీరు అదృష్టవంతులు. ప్రపంచం ఎప్పుడూ కూడా మీకు ద్వారాలు తెరిచి ఉంచుతుంది. మన చుట్టూ ఎప్పుడు అదృష్టం ఉంటుంది. మన పుట్టుకే అదృష్టంతో పుడతాం. కానీ మనం ఏంటంటే ఎదుటివాడితో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు మాత్రమే మన దురదృష్టం అనేది మనం వెంటాడుతుంది. మనంత అదృష్టవంతుడు ఎవడూ లేడనుకుంటే మన జీవితంలో అన్నీ మన దగ్గరికి వస్తాయి. నా అంత దురదృష్టవంతుడు ఎవడూ లేడనుకుంటే దురదృష్టం ఎప్పుడూ మనతో పాటే ఉంటుంది. మనం దేన్ని ఆహ్వానిస్తే అదే వస్తుంది. మనకు ఆ శక్తి ఉంది, అది మనకు తెలియదు. చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా మంచి ఫలితాలు పొందవచ్చు. సాధన అనేది ప్రతివాడికి మెట్ల రూపంలో ఉంటుంది. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు వెళ్ళినప్పుడు మన జీవన విధానం కూడా అద్భుతంగా మారుతుంది. అలాగే మన ఇంటిని కనుక మనం శుభ్రం చేసే విధానంలో ఈ 4 పరిహారాల్లో ఏదో ఒకటి మీరు ప్రయత్నం చేసిన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నం చేయండి, ఎందుకంటే 4 ఉపాయాలు ఉన్నాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు మీ స్నేహితుల్ని, అలాగే మీ కుటుంబ సభ్యుల్ని రక్షించాలి, కష్టాల్లో ఉన్నారు వారు, ఇలాంటి బాధలు పడుతున్నారు అనుకునే వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇవి పురాతనమైన ఉపాయాలు. వీటిని ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఒకే రోజు రెండు రోజుల్లో రాదు, చేస్తూ ఉండాలి. సాధన అనేది చేస్తూ ఉంటేనే మనకి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా గంటల్లోనూ 2 గంటల్లోనూ వచ్చేస్తుంది అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే పూర్వ కర్మలు పాపాల యొక్క ప్రభావం అనేది చాలా అధికంగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా రావు. ఇది ఇంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నిత్యం మన ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రయత్నం చేసి చూడండి, ఫలితం వస్తుంది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ప్లేలిస్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఎవరికైతే వీడియోస్ చూడడం అంటే మామూలుగా వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేయడం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్ లింక్ ఉంటుంది, కింద ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అనేక రకాల సమస్యలకు వీడియోలు ఉన్నాయి. కొత్త ఛానల్లో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను, ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ముందుగా మీ అందరికీ ఏంటంటే తెల్ల ఆవాల గురించి చెప్తాను. అంటే మనం పొట్టు తీసిన ఆవాలు, వీటిని తాంత్రిక పద్ధతిలో రకరకాలుగా వాడుతూ ఉంటాం. అసలు వీటికి దైవ స్వరూపంగా ఉన్న శక్తి అంటే చెప్తాను. ఈ తెల్ల ఆవాల్ని విష్ణు స్వరూపంగా భావిస్తారు, అలాగే సూర్యదేవుడి యొక్క స్వరూపంగా భావిస్తారు, అలాగే బృహస్పతి అంటే గురువు యొక్క స్వరూపంగా కూడా భావిస్తారు. తాంత్రికంలోనూ స్వాతిక శక్తుల్లోనూ తెల్ల ఆవాలు ఉంటాయి. అంటే తంత్ర పద్ధతిలో ఎక్కువ వాడుతూ ఉంటారు. మనం దిష్టి తీసేయడానికి దిష్టి పాయింట్ ఆఫ్ వ్యూలో వాటిలో కూడా వాడుతూ ఉంటాం. అలాగే వారానికి ఒక్కసారి మీరు వారానికి ఒక్కసారైనా ఇంట్లో తుడిచేటప్పుడు, అంటే ఇంటిని నీళ్ళతో శుభ్రం చేస్తుంటారు కదా, దాంట్లో ఒక చిటికెడు, ఇదిగో చూడండి నేను నీళ్ళలో వేసి చూపిస్తాను, ఒక చిటికెడు తెల్ల ఆవాలు వేసి ఇంటిని తుడవండి. అంటే మాబేస్తాం కదా, అప్పుడు ఇంటి నుండి వారంలో ఒక్కసారి ఇంటి నుండి నకారాత్మక శక్తి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే దీనివల్ల లాభం ఇంకా ఇంకో మంచి లాభం ఏంటంటే రాహుదోషాలు వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మీ ఇల్లు అత్యంత పవిత్రంగా ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇది మొట్టమొదటిది తెల్ల ఆవాలతో చేసే ఉపాయం. అంటే పసుపు కలర్గా ఉంటాయి, తెలుపుగా అనిపిస్తాయి. రెండో చెప్తాను, పసుపు మనం అందరం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. పూర్వకాలంలో గుమ్మానికి వాడేవాళ్ళం, శుద్ధి కంటే నీళ్ళలో ఎక్కడైనా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కూడా నీళ్ళలో వేసుకొని శుద్ధి చేసేవాళ్ళం. పసుపు నీళ్ళల్లో వేసి ఇల్లు తుడవడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీని తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
గ్రహ దోషాల నుండి బయటపడతారు. అలాగే వాస్తు దోషాల వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటే తొలగిపోతాయి. ఇది కూడా వారంలో ఒకసారి చేయవచ్చు, ఇబ్బంది లేదు. వారంలో ఒక్కసారైనా చేయండి, ఏ రోజునైనా చేయవచ్చు. అలాగే పర్టికులర్గా ఇది ఆచరించే విధానం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అన్నీ కలిపి చేయొచ్చా అని అనుమానం ఉండొచ్చు. ఏదన్నా ఒక్కదాంతో చేస్తూ ఉండండి, అన్నీ కాదు. అన్నీ కలిపి చేయమని చెప్తే అన్నీ కలిపి చేయండి, అంతేగాని ఏదో ఒకదాంతో చేయండి. అలాగే ఇప్పుడు ఉప్పు, మనం ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మనం ఇల్లు తుడుస్తున్నాం, చిటికెడు ఉప్పుని నీళ్ళలో వేసి ఇల్లు తుడవటం వల్ల మీ ఇంటి నుండి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. నేను అంతకుముందు వీడియోలో కూడా ఉప్పు నీటితో ఇల్లు తుడవడం వల్ల మీ అదృష్టం అంటే అప్పుల్లో ఉన్నవారు అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వస్తారని చెప్పడం జరిగింది. చాలామందికి మంచి ఫలితాలు వచ్చాయని చాలామంది కామెంట్ చేయడం జరిగింది. ఉప్పుకు ఆసక్తి ఉంటుంది, ఇది కూడా మీరు చేయవచ్చు. ఉప్పుతో తుడవడం వల్ల కూడా లాభం ఉంటుంది. అది కూడా ఎక్కువ అవసరం లేదు, చిటికెడు చాలు. కొద్దిగా శాస్త్రోక్తంగా వేసి మావి వేయండి. అలాగే పటిక చాలా విశేషమైంది. మనం పటికతో చాలా ఉపాయాలు చెప్పుకున్నాం. చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. దిష్టి దోషాలు అంటే దిష్టి దోషాల్లో కనుదిష్టి, అలాగే ఆస్తి మీద ఉన్న దిష్టి, పిల్లల మీద ఉన్న దిష్టి, ఇలాంటి దిష్టిల వల్ల ఏదైనా ప్రయోగాలు చేసి ఇంటి మీద నిమ్మకాయలు వేయటం ఇలాంటి చేసినా కానీ దాన్ని తగ్గించే శక్తి పటికకు ఉంటుంది. ఉప్పు పటిక, పంచదార పటిక కాదు ఇది, ఉప్పు పటిక. మనం నీటిని శుభ్రం చేయడానికి వాడుతూ ఉంటాం. మీరు ఏం చేస్తారంటే ఇది ఇంట్లో ఉన్న నజర దోషాలని, నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుతమైన వాహకం. మీరు ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో చిన్న పటిక ముక్క వేసి ఇల్లు తుడవండి. చిన్న ముక్క చాలు, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా సరే మెల్లమెల్లగా తొలగిపోతుంది. దిష్టి దోషాలు అంటే నజర దోషం అంటాం, బయటికి వెళ్ళిపోతుంది. చాలా చిన్న ఉపాయాలు ఇవి. ఈ 4 ఉపాయాల్లో మీరు ఏదో ఒక ఉపాయం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఖర్చు పెట్టలేమనుకునేవారు ఏదో ఒక దాంతో అంటే రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఫలితం వస్తుంది. ఒకరోజు చేసి రాలేదనుకోమాకండి. తాంత్రిక ప్రయోగాలు కానీ, మంత్రం కానీ, యంత్రం కానీ కొంతమందికి ఫలితాలు రావు. ఎందుకు రావు అంటే నకారాత్మక శక్తి, మానసిక శక్తి. మీ మానసిక శక్తి ఆ వస్తుందిలే అని చేస్తే రాదు, వస్తుంది అని చేయాలి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. నమ్మి అంటే మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. ఏదో ఒకసారి చేసిన రాలేదు కదా, చేస్తూ ఉండండి, ఖచ్చితంగా వస్తాయి. ఓకే మిత్రులారా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే మన సనాతన ధర్మంలో మతాన్ని జోడించమాకండి. చాలామంది మతంలో మేము ఈ మతం అండి చెయ్యొచ్చా చేయకూడదు, మతం కాదు, ఇది జీవన విధానం. సనాతన ధర్మం జీవన విధానం. ఈ ధర్మం నుంచే మతాలన్నీ పుట్టాయి. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయన్నీ దీని నుంచి పుట్టినవే. మూలమైన దాన్ని వదిలేసి కొసలు పట్టుకుని వేలాడితే నష్టపోతాము. కాబట్టి మతంలో మత పిచ్చితో ఉండమాకండి. ఎలాంటి ఉపాయాలు చేస్తున్నప్పుడు ఎవరైనా చేయవచ్చు. పదార్థం ఇది గుర్తుంచుకోండి. మనం జీవించేది మనం తినే ఆహారము, మన చుట్టూ ఉన్న పదార్థంతోనే మనం ఉంటాం. కంటికి కనిపించేది ఇదే. ఇది తాత్కాలికమైంది మనకి. మనం ఇప్పుడు తంత్రం అంటే ఏంటంటే ఈ జన్మలో మనకి ఫలితాన్ని ఇచ్చేది. మంత్రం అంటే ఏంటంటే మీరు ఎన్ని జన్మలు ఎత్తినప్పటికీ కూడా ఒక్కసారి మంత్రజపం చేస్తూ ఉంటే దానివల్ల కొన్ని తరతరాలు యుగ యుగాలుగా మీరు ఎన్నిసార్లు పుట్టినా ఆ ప్రభావం మీకు పనిచేస్తుంది మంత్ర సాధన వల్ల. అలాగే యంత్రం కావచ్చు, యజ్ఞం కావచ్చు, యాగం కావచ్చు, తంత్రం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ జన్మలో ఫలితాలని మీకు ఇస్తాయి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో విశ్వాసంతో నమ్మకంతో చెయ్యాలి తప్ప విశ్వాసం లేకపోయినా నమ్మకం లేకపోయినా అసలు పొరపాటు చేయమాకండి. అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు నేచర్ నుంచి నాకు వస్తుంది అని అనుకుంటారో అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.